నమస్కారం. ఈరోజు మనం ఒక స్వరం గురించి మాట్లాడుకుందాం. ఒక తరాన్నే కాదు, ఒక సంస్కృతినే ప్రభావితం చేసిన స్వరమది. ఆ గాయకుడే ఘంటసాల. ఆయన ప్రయాణాన్ని ఒకసారి చూద్దాం.
సరే, ముందుగా ఒక ప్రశ్న. అసలు ఒక గొంతు, ఒక స్వరం, ఒక మొత్తం సంస్కృతికి గుర్తుగా, ప్రతీకగా ఎలా మారగలుగుతుంది?
లక్షలాది మంది తెలుగువాళ్లని అడిగితే ఆ ప్రశ్నకు ఒకే ఒక్క సమాధానం వస్తుంది. అది ఘంటసాల వెంకటేశ్వరరావు గారి స్వరం. అందుకే కదా ఆయన్ని మనం అంత ప్రేమగా గానగంధర్వుడు అని పిలుచుకుంటాం.
మరి ఈ గానగంధర్వుడి కథ ఎక్కడ మొదలైంది? అంత గొప్ప కీర్తికి పునాది ఎక్కడ పడింది? అంత ఆయన శాస్త్రీయ సంగీత శిక్షణలోనే ఉంది.
1922 ఆంధ్రప్రదేశ్ సంగీతం వాతావరణంలోనే పెరిగిన కుటుంబంలో పుట్టారు ఘంటసాలగారు. ఆయన తండ్రి కూడా ఒక కళాకారుడు కావడంలో సంగీతం ఆయనకు వారసత్వంగా వచ్చింది. చిన్నప్పటినుంచే తన ప్రతిభ చూపిస్తూ శాస్త్రీయ సంగీతంలో చాలా కష్టపడి శిక్షణ పొందారు.
ఆయన గాత్రంలో అంత స్పష్టత, అంత మాధుర్యం ఎలా వచ్చాయో తెలుసా? దాని వెనుక ఉన్న రహస్యం కర్ణాటక సంగీతం. ఎంతో క్లిష్టమైన రాగాలు, తాళాలు ఉండే ఈ శాస్త్రీయ సంగీతమే ఆయనకు ఒక బలమైన పునాది వేసింది. ఆ శిక్షణే ఆయన గానాన్ని అంత ప్రత్యేకం చేసింది.
సంగీతంలో అంత ప్రావీణ్యం ఉన్నా కూడా ఆయన ప్రయాణం అంత సులువుగా సాగలేదు. ఇప్పుడు ఆయన జీవితంలో మరో దశ చూద్దాం. కష్టాల నుండి కీర్తి శిఖరాలకు ఆయన ఎలా చేరుకున్నారో.
టాలెంటున్నా సరే పేదరికం అడ్డొచ్చింది. కెరియర్ మొదట్లో ఘంటసాల గారు చాలా ఆర్థిక ఇబ్బందులు పడ్డారు. కాని అప్పుడొక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. అప్పట్లో సౌత్ ఇండియన్ సినిమాకి కేంద్రంగా ఉన్న మద్రాస్కి వెళ్లాలని. ఆ ఒక్క నిర్ణయమే ఆయన జీవితాన్ని మార్చేసింది.
మద్రాస్ వెళ్ళాక తెలుగు సినిమా చరిత్రలోనే ఒక స్వర్ణయుగం మొదలైంది. ఘంటసాల గారు కేవలం ఒక ప్లేబ్యాక్ సింగర్గానే కాదు, సినిమా ఇండస్ట్రీలోనే ఒక ధృవతారగా వెలిగిపోయారు.
ఒక్కసారి ఈ నంబర్ చూడండి. 10,000కు పైగా పాటలు. తెలుగులోనే కాదు, తమిళం, కన్నడ ఇలా ఎన్నో భాషల్లో ఆయన పాడారు. ఇది కేవలం ఒక అంకె కాదు, ఆయన అంకిత భావానికి, ఆయన పడ్డ శ్రమకు ఇదొక నిదర్శనం.
అయితే ఇక్కడ విషయం కేవలం క్వాంటిటీ కాదు, క్వాలిటీ. ఆయన గొంతులో ప్రతి పదం స్పష్టంగా పలుకుతుంది. ఆయన పాడే ప్రతి పాటలోనూ ఎమోషన్ ఉంటుంది. వీటన్నిటికీ కారణం ఆయనకున్న బలమైన క్లాసికల్ బేస్, ఇంకా ఏ హీరోకైనా ఏ సిట్యుయేషన్కైనా సరిపోయే అద్భుతమైన వర్సటాలిటీ.
ఆయన పాటలు టైమ్లెస్. ఉదాహరణకు మాయాబజార్ లాంటి పౌరాణిక చిత్రాల్లోని పాటలైనా, దేవదాసులు మనసుని పిండేసే పాటలైనా, లేదా లవకుశలో ఆయన వాయిస్ రేంజ్ని చూపించిన పాటలైనా సరే, ఈ సినిమాలు, ఈ పాటలు ఇప్పటికీ మన జీవితంలో భాగమే కదా.
అయితే ఘంటసాలగారి టాలెంట్ కేవలం పాడటానికే పరిమితం అనుకుంటే పొరపాటే. ఆయనలో మనకు తెలియని మరో కోణం కూడా ఉంది. ఆయన ఒక గొప్ప సంగీత దర్శకుడు, అలాగే గొప్ప భక్తుడు కూడా.
చూడండి, ఆయన కళకున్న రెండు ముఖాలివి. ఒకవైపు గాయకుడుగా అప్పటి టాప్ హీరోలందరికీ ఆయనే వాయిస్ ఇచ్చి వాళ్ల పాత్రలకు ప్రాణం పోశారు. మరోవైపు మ్యూజిక్ డైరెక్టర్గా మారి 100కు పైగా సినిమాలకు క్లాసికల్ టచ్తో అద్భుతమైన పాటలందించారు.
ఆయన సంగీత ప్రస్థానంలో ఒక మాస్టర్ పీస్ ఉంది, భగవద్గీత. తెలుగులో భగవద్గీత అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేది ఘంటసాలగారి స్వరమే. ఇది ఆయన భక్తికి, సంగీత ప్రతిభకు ఒక గొప్ప నిదర్శనం.
మరి ఇంతటి కృషికి, ఇంతటి ప్రతిభకు గుర్తింపు రాకుండా ఉంటుందా? ఆయనకు వచ్చిన అవార్డులు, ఆయన ప్రభావం గురించి ఇప్పుడు చూద్దాం.
1970వ సంవత్సరంలో భారత ప్రభుత్వం ఆయన సేవలను గుర్తించి దేశంలోనే అత్యున్నత పౌర పురస్కారాలలో ఒకటైన పద్మశ్రీతో గౌరవించింది. ఇది కేవలం ఒక అవార్డు కాదు, ఆయన కళకు దేశమిచ్చిన ఒక గొప్ప గుర్తింపు. కాని నిజం చెప్పాలంటే పద్మశ్రీ కన్నా పెద్ద అవార్డు ప్రజల గుండెల్లో ఆయన సంపాదించుకున్న స్థానం. అందుకే అంటారు, ఘంటసాల కేవలం ఒక గాయకుడు కాదు, ఆయన స్వరం తెలుగువారి గుర్తింపులో, మన సంస్కృతిలో ఒక భాగమని.
1974లో ఆయన మనల్ని విడిచి వెళ్ళిపోయినా ఆయన స్వరం మాత్రం మనతోనే ఉంది. దశాబ్దాలు గడిచిపోయాయి. అయినా ఆ గొంతు ఎందుకు ఇప్పటికీ మనల్ని వెంటాడుతూనే ఉంది? దాని వెనుక కారణాలు ఏంటి? ఆయన లెగసీ ఎప్పటికీ నిలిచిపోతుంది. ఎందుకంటే ఒకటి, 50ల నుండి 70ల వరకు ఆయనే తెలుగు సినిమాకు సింగింగ్ ఐకాన్. రెండు, ఆయన పాటలు థియేటర్ల నుండి బయటకు వచ్చి మన పండగల్లో, గుళ్లలో, మన జీవితాల్లో ఒక భాగమయ్యాయి. చివరిగా ఆయన టెక్నిక్, ఆయన డెడికేషన్ ఇప్పటికీ ఎంతో మంది కొత్త సింగర్స్కి ఒక ఇన్స్పిరేషన్.
ఘంటసాలగారి కథ మనందరి ముందు ఒక ప్రశ్ననుంచుతుంది. ఆయన స్వరంలాగా తరతరాలు గుర్తుంచుకునేలా మన తరాన్ని ప్రతిబింబించే స్వరం లేదా శబ్దం ఏదవుతుంది? ఒకసారి ఆలోచించండి.